హలో అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. Friends, ఈరోజు టాపిక్ వచ్చేసి పాస్ట్లో మీ పర్సన్ మిమ్మల్ని అసలు ఎందుకు పట్టించుకోలేదు, ప్రజెంట్లో ఈ పర్సన్ మీరు దూరం అవుతుంటే ఎందుకు బాధపడుతున్నారు, అసలు తన లైఫ్లో ఏం జరుగుతుంది, పాస్ట్లో ఈ పర్సన్ అసలు మిమ్మల్ని ఎందుకు వద్దనుకున్నారు, ఇప్పుడు ఎందుకు కావాలనుకుంటున్నారు, మీరు దూరం అవుతే ఈ పర్సన్ ఎందుకు అంత ఎమోషనల్ అవుతున్నారో చూస్తాం, ఓకేనా? అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని. అలాగే మీ ఒపీనియన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే 9505752242 నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, ఓకేనా? కాల్ చేయొద్దండి దయచేసి. రీడింగ్ కావాలి అని అనుకునే వారు మాత్రమే మెసేజ్ చేయండి, ఓకేనా? సో వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Eight of wands, first card eight of wands వచ్చింది. గుడ్ న్యూస్ రాబోతుందా మీకు, చూస్తాం. ఓకే, 2 కార్డ్స్ వచ్చింది, తీసేసుకుందాం. And one more card. Okay, bottom of the deck వచ్చేసి the lover. ఈ రీడింగ్ ఎక్కువ శాతం రిలేషన్లో ఎవరైతే ఉన్నారో మీరు మీ పర్సన్ వారికి ఎక్కువ వర్తిస్తుందండి. అండ్ మ్యారేజ్ అయిన వారికి కూడా వర్తిస్తుంది, కాకపోతే తక్కువ మెసేజెస్ ఉన్నాయి మీకోసం. ఓకే ఓకే చెప్తాను నేను రిలేషన్లో ఉన్న వారి గురించి ఫస్ట్ చెప్తాను, తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్ గురించి చెప్తానండి, ఓకేనా? పాస్ట్లో ఈ పర్సన్ అసలు మిమ్మల్ని ఎందుకు పట్టించుకోలేదు అంటే, మీతో కొన్ని రోజులు ఈ పర్సన్ రిలేషన్లో ఉన్నారండి, కొన్ని రోజులు చాలా బాగా మాట్లాడడం అలా చేస్తారు. తర్వాత మిమ్మల్ని కొద్ది కొద్దిగా అవాయిడ్ చేసుకుంటూ వచ్చారండి ఈ పర్సన్. మీకు డౌట్ రాకుండానే ఈ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ వచ్చారనమాట. ఎందుకు అంటే తన లైఫ్లో ఏదో మనీ బెనిఫిట్స్ అనేది వచ్చిందండి.
ఒక రిచ్ పర్సన్ తన లైఫ్లో వచ్చారనమాట. మీరు మేల్ అయితే ఫీమేల్ గురించి, ఫీమేల్ అయితే మేల్ గురించి చూడండి, ఓకేనా? మీరు చాలామంది ఫీమేల్ చూస్తున్నారు అనే ఎనర్జీ వస్తుందండి. అండ్ ఒక మేల్ పర్సన్ గురించి చూస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. సో ఆ పర్సన్కి తన లైఫ్లో అన్ఎక్స్పెక్టెడ్గా మనీ బెనిఫిట్స్ ఏదో వచ్చాయి కాబట్టి తను మిమ్మల్ని దూరం పెట్టడం జరిగింది. కొద్ది కొద్దిగా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తా అలా ఉన్నారండి. ఈ పర్సన్ ఫస్ట్లో ఏమనుకున్నారంటే మీతో లైఫ్ని ఎలాగైనా సరే ముందుకు తీసుకెళ్ళాలి, మీతోనే తన లైఫ్ అనేది కంటిన్యూ చేయాలి అని ఆలోచించారు ఈ పర్సన్. మిమ్మల్ని అన్కండిషనల్గా కూడా లవ్ చేశారండి. తను మిమ్మల్ని పట్టించుకోలేదా పాస్ట్లో అంటే తన మనసులో మీ మీద ప్రేమ ఉంది. ప్రేమ కంటే ఎక్కువ ఫ్యాషన్ చూపిస్తుంది. సో మీ మీద చాలా ఫ్యాషన్ ఉంది కాబట్టి తను మీ లైఫ్లోకి వచ్చారు, మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేశారు. చీటికి మాటికి మీకు ఫోన్ చేయడం, మెసేజ్ చేయడము, ఇంకా చాలా హ్యాపీగా ఉన్నారండి. సడన్గా మీ ఇద్దరి మధ్యలో ఏం జరిగిందంటే ఒక పర్సన్ వచ్చారు. ఆ పర్సన్ తన లైఫ్లో వస్తూ వస్తూ మనీ బెనిఫిట్స్ కూడా తీసుకొచ్చారండి. ఆ మనీ మీ పర్సన్కి చాలా అవసరం అనమాట. తన లైఫ్లో తను ఒకే కిడ్స్, వారి మదర్ ఫాదర్కి అయితే తన వెనుకల చాలా అప్పు ఉండడము, తన మీద చాలా బరువు బాధ్యతలు ఉండడం, ఏదైనా ఉండొచ్చు. ఆ మనీ అనేది మీ పర్సన్కి చాలా అవసరం అనమాట. దాని వలన ఈ పర్సన్ ఇంకా ఆ పర్సన్తో రిలేషన్లోకి వెళ్ళినట్టుగా కూడా చూపిస్తుందండి. ఓకే, మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేస్తూ వచ్చారండి ఈ పర్సన్. మీ మీద ప్రేమ ఉందా అంటే ప్రేమ ఉంది. అండ్ తను అసలు హ్యాపీగానే ఆ రిలేషన్లోకి వెళ్ళారా అంటే లేదండి, చాలా బాధతో ఆ రిలేషన్లోకి వెళ్ళారు ఈ పర్సన్. మీతో దూరం అవ్వడానికి ఈ పర్సన్ తనకి కూడా చాలా పెయిన్ అనేది ఉందండి ఈ పర్సన్కి. కానీ తప్పనిసరి పరిస్థితిలో తను ఆ రిలేషన్లోకి వెళ్ళినట్టుగా చూపిస్తుంది అనమాట. ఆ రిలేషన్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండడం, మీరు కాల్ చేసినా మెసేజ్ చేసినా ఈ పర్సన్ మిమ్మల్ని అసలు పట్టించుకోలేదండి. మీరు మెసేజ్ ఇట్లా చేసినా కూడా ఈ పర్సన్ అసలు మీకు రెస్పాన్స్ అనేది ఇవ్వలేదు. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేశారు. అసలు మీతో రిలేషన్ ఇంకా వద్దు. అక్కడ ఆ పర్సన్కి తన కంటి ముందర చాలా మనీ బెనిఫిట్స్ కనిపించాయి కదా, ఇంకా తనకు ఇంకా మీరు వద్దు. తనకు ఎంత పెయిన్ క్రాస్ చేస్తున్నా తను ఒక ఎంపరర్ పర్సన్ అండి. తను తన ఎమోషన్స్, తన ఫీలింగ్స్ తను కంట్రోల్ చేసుకోగల సత్తా తనలో ఉంటుంది. తనకి ఎంత బాధ అనిపించినా తనకు తను కంట్రోల్ చేసుకోగలరు. తన ముందర ఎన్ని కష్టాలు ఉన్నా కూడా అవన్నీ తను బయట చూపించరనమాట. మీరేం చేస్తారు అంటే, మీరు చిన్న బాధ అనిపించిన ఈ పర్సన్ మీకు కాల్ మెసేజ్ చేయకున్నా, ఈ పర్సన్ ఒకరోజు మీకు కనిపించకపోయినా మీరు చేపపిల్లలాగా గిలగిలా కొట్టుకుంటారనమాట. కానీ మీ పర్సన్ అలా కాదండి. తను చాలా practical person, not emotional person. అసలు తనకి ఎమోషన్స్ ఏంటో కూడా ఈ పర్సన్కి తెలియదు. ఒకే పర్సన్తో అటాచ్ అయిపోవడం కూడా ఈ పర్సన్కి ఇష్టం ఉండదు. ఈ పర్సన్కి ఎలాంటి వారు కావాలంటే రోజు ఒక కొత్తదనం ఉండాలి వారిలో, రోజు కొత్త కొత్త రుచులను చూస్తూ ఉండాలన్నమాట. తను అలా ఉంటారు తను. అండ్ అలాగే తన లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారండి ఈ పర్సన్. ఒకే పర్సన్తో తను కంటిన్యూ అయ్యే పర్సన్ కాదు తను.
మీ మీద కొంచెం ప్రేమ ఉన్నా, ఈ పర్సన్కి మీ మీద ప్రేమ ఉన్నా కూడా తనకి కొత్త రుచులు కావాలి, కొత్త కొత్త ఆస్వాదించాలన్నమాట తను. అలాంటి పర్సన్తో మీరు చాలామంది డీల్ అవుతున్నారండి. ఓకే, చాలా ఈగో ఉంటుంది పర్సన్కి, చాలా ఈగోయిస్టిక్ అనమాట. ఏదో బెల్లం కొట్టిన రాయిలాగానే అలా ఉంటారనమాట మీరు. అలాంటి పర్సన్ మీ లైఫ్లో ఉన్నారండి. ఓకే, ఇప్పుడు ఈ పర్సన్ మళ్ళీ మీకు ప్రపోజ్ చేయాలి అనే ఆలోచనలో ఉన్నారు. అండ్ మీరు హీల్ అవుతున్నారండి. ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు హీల్ అవుతున్నట్టుగా చూపిస్తుంది. మీరు హీల్ అవుతున్నారు అండ్ మీ లైఫ్ని మీరు ఎలాగైనా సరే చేంజ్ చేసుకోవాలి. ఈ పర్సన్ గురించి ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేస్తాము, ఎన్ని రోజులు బాధపడతాము, ఈ పర్సన్ గురించి ఆలోచించి ఆలోచించి మీ హెల్త్ పాడైపోతుంది. ఇంకా ఈ పర్సన్ ఇంకా ఎప్పటికీ మీ లైఫ్లోకి రారు, తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు, వారి ఫ్యామిలీతో తను చాలా హ్యాపీగా ఉన్నారు, అసలు మిమ్మల్ని పట్టించుకోవడం లేదు అంటే ఈ పర్సన్ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ అనేది కోరుకుంటున్నారండి. ఓకే, ఇప్పుడు మీరు హీల్ అవుతున్నారు అండ్ మీ ఎనర్జీలో మీరున్నారు అండ్ ఇంకా ఈ పర్సన్ని చేసేయడం మానేశారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీరు ఎప్పుడైతే ఈ పర్సన్ని చేసేయడం మానేశారో అప్పుడు ఈ పర్సన్ మైండ్ అనేది ఏం పనిచేయడం లేదనమాట. అంతకుముందు మీరు ఏం చేశారు తన లైఫ్లో అన్ఎక్స్పెక్టెడ్గా థర్డ్ పర్సన్ కానీ తన లైఫ్లో ఇంకేదైనా ఒక న్యూ బిగినింగ్ అనేది జరిగిందండి. సో దాని వలన మిమ్మల్ని దూరం పెట్టారు కదా, ఆ విషయం మీకు తెలుస్తూ ఉంది. కానీ ఏదో ఒక మూలన ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారేమో అని చిన్న హోప్తో మీరు ఈ పర్సన్ని చేసేస్తూ ఉండడము అలా చేశారు కదా. అప్పుడు ఈ పర్సన్ చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారండి. తన లైఫ్లో చాలా రిచ్ పర్సన్ ఉన్నారు, ఇటు మీరున్నారు. ఇంకా మీరు చాలా పదే పదే కాల్ చేస్తూ ఉండడము అలా చేస్తూ ఉంటే తను చాలా హ్యాపీగా అవ్వడం అనమాట. తనని మీరు ఎప్పటికీ వదిలిపెట్టలేరు, తను ఏం చేసినా మీరు తనని వదిలిపెట్టరు అనే విషయం ఈ పర్సన్కి అర్థమైందనమాట. కానీ ఎన్ని రోజులు మీరు బాధపడతా కూర్చుంటారు? మంత్ బాధపడతారు, 2 మంత్స్ బాధపడతారు, 6 మంత్స్ బాధపడతారు. అంటే మీ లైఫ్ని అయితే మీరు చేంజ్ చేసుకోవాలి కదా, అదే పనిలో మీరు పడ్డారనమాట. ఈ పర్సన్ యాటిట్యూడ్ ఎలా ఉంది అని మీరు ప్రతి క్షణం మీరు గమనిస్తున్నారు. అలాగే మీ లైఫ్ని మీరు చేంజ్ చేసుకోవాలి అనే పనిలో మీరు పడ్డారనమాట. ఇంకా కాబట్టి ఈ పర్సన్కి ఏం అర్థం కావడం లేదు. చాలా దగ్గర మీ ఫోటో కానీ మెసేజ్ కానీ ఉండి ఉంటే ఈ పర్సన్ పదే పదే అవి చూస్తూ ఉండడం, మీ డీపీ చూస్తూ ఉండడము, మీరు ఏం చేస్తూ ఉంటారు అని ఆలోచిస్తూ ఉండడం అండ్ మళ్ళీ మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది కోరుకుంటూ ఉన్నారండి ఈ పర్సన్. తనకి మీ మీద చాలా ఫ్యాషన్ ఉంది, మీరే తనకు సరి జోడి అనే విషయం ఈ పర్సన్కి తెలుసు అనమాట. అందుకనే మిమ్మల్ని అసలు వదులుకోలేకపోతున్నారండి ఈ పర్సన్. మీరు తన దగ్గరగా ఉండాలి అని మీరు ఎప్పుడైతే అనుకుంటారో ఆ పర్సన్ అప్పుడు దూరంగా జరుగుతారనమాట. మీరు ఎప్పుడైతే ఇంకా ఈ పర్సన్తో దూరం జరగాలి, ఇంకా ఈ రిలేషన్ పరంగా ఇంకా బాధపడే ఓపిక మీకు లేదు, ఇంకా ఈ రిలేషన్కి ఈ పర్సన్కి ఒక దండం అని మీరు ఎప్పుడైతే అనుకుంటారో అప్పుడు ఈ పర్సన్ మీకు దగ్గరగా ఉండాలి అని ఈ పర్సన్ ఆలోచిస్తారనమాట.
అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లోకి వచ్చేయాలి, మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి. ఇంకా మిమ్మల్ని ఒకవేళ తను సింగిల్ అయితే థర్డ్ పర్సన్తో ఉంటే ఇప్పుడు మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి. తన కంటికి ఇప్పుడు మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో కనిపిస్తున్నారండి. చాలా హార్డ్ వర్క్ చేసే వ్యక్తిలాగా కూడా మీరు కనిపిస్తున్నారనమాట తనకి. ఇప్పుడు మీకు కూడా మనీ ఫ్లో చాలా బాగుందండి. మీ గురించి ఈ పర్సన్ ఎవరితోనో డిస్కషన్ కూడా చేస్తూ ఉన్నారు. అండ్ పాస్ట్లో మీ పర్సన్కి తనకు మైండ్ వాష్ చేశారండి. ఈ పర్సన్కి బాగా వీరు వారు మీ గురించి ఏదో చెప్పడం అనమాట. తన లైఫ్లో 2 ఫీమేల్స్ ఉన్నారు. వారు మీ పర్సన్ని చాలా మైండ్ వాష్ చేశారండి. ఓకే, ఈ పర్సన్ ఇంకా తన లైఫ్లో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది తను ఏమి ఆలోచించలేదు. తన లైఫ్లో ఇద్దరు ఫీమేల్స్ అనేది చూపిస్తుంది. వారు ఏదైతే చెప్తారో అదే మీ పర్సన్ వింటా వస్తారనమాట. చెప్పుడు మాటలు చాలా ఎక్కువగా వినే పర్సన్ లాగా కనిపిస్తుందండి. ఓకే, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. 24/7 ఆలోచిస్తున్నారు. ఇప్పుడు తనలో చాలా గిల్టీ ఫీలింగ్ ఉందండి. మిమ్మల్ని బాధ పెట్టారు, తనని మీరు చాలా బాగా చూసుకున్నా కూడా ఈ పర్సన్ అసలు మిమ్మల్ని పట్టించుకోలేదు కదా, అదే గిల్టీనెస్ ఇప్పుడు ఈ పర్సన్ని చంపేస్తుంది అనమాట. చాలా బాధలో ఉన్నారండి ఈ పర్సన్. ప్రతి క్షణం తనకి ఏ పని చేసినా ఒక గిల్టీనెస్ అనేది తన మనసులో ఉంది. ఓకే, అండ్ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. మీ మీద అయితే యూనివర్స్ బ్లెస్సింగ్ అనేది ఉందండి. ప్రతి క్షణం మీరు యూనివర్స్ని ప్రే చేస్తూ ఉన్నారు కదా, యూనివర్స్ బ్లెస్సింగ్ అనేది మీకు ఉంది. మీకు ఖచ్చితంగా అతి త్వరలోనే మీకు మంచి జరగబోతుందండి. ఓకే, మీలో చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. అండ్ ఇక్కడ ఎవరికైనా హెల్త్ ప్రాబ్లం అయితే వచ్చేది చూపిస్తుందండి. సో చాలామంది చూస్తున్నారు కదా, సో కాబట్టి మీ హెల్త్ పరంగా మీరు కేర్ అనేది తీసుకోండి. ఓకేనా? మేజర్ ప్రాబ్లమే రాబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ పరంగానా, మీ హెల్త్ పరంగానా, ఏ విషయంలో అయినా సరే ఒక ప్రాబ్లం అనేది మీకు పొంచి ఉన్నదండి. ఓకే, కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఏం జరిగినా మీరు అన్నిటికీ రెడీ ఉండండి. ఓకేనా? ఈ పర్సన్ మిమ్మల్ని దూరం నుంచి చాలా మేనిఫెస్ట్ చేస్తున్నారండి. ఈ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నా లేదా వారి ఫ్యామిలీతో తను హ్యాపీగా ఉన్నా ఇంకా మీరు వద్దు అని వెళ్ళిపోయిన పర్సనే ఇప్పుడు మళ్ళీ మీరు కావాలి అని మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఈ పర్సన్ దూరం నుంచి మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారండి. చాలా మ్యానిపులేటివ్ పర్సన్ లాగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ రాసులు వచ్చేసి తులారాశి అండ్ వృషభ రాశి, ధనుస్సు రాశి, సింహరాశి, మిథున రాశి, మీనరాశి, మేషరాశి, మకర రాశి, కర్కాటక రాశి, ఈ రాశులు అనేది ఇక్కడ కనిపిస్తున్నాయండి. ఈ రాశులలో మీరైనా ఉండొచ్చు, లేదా మీ పర్సన్ అయినా ఉండొచ్చు. ఓకేనా? సో పాస్ట్లో మిమ్మల్ని ఏ పర్సన్ అయితే పట్టించుకోలేదో ఆ పర్సన్ ఇప్పుడు చాలా గిల్టీ ఫీలింగ్లో ఉన్నారండి. 24/7 ఆలోచిస్తున్నారనమాట. అండ్ తనని ఎవరైతే బ్రెయిన్ వాష్ చేస్తా వచ్చారో ఇప్పుడు ఆ పర్సన్కి ఇంకా వారు కావాలనే తనని చెడగొట్టారు, మీతో రిలేషన్లో ఉంటే వారు కావాలనే మీతో రిలేషన్లో ఉండకుండా చేశారు అనే నిజం మీ పర్సన్కి తెలిసినట్టుగా కూడా చూపిస్తుందన్నమాట. దానివల్లనే ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు అండ్ ఇక్కడ గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. ఓకే, మిమ్మల్ని చాలా బాధ పెట్టారు కదా, ఆ మాత్రం తను బాధపడాలి లేండి. ఓకే ఓకే, మీకైతే మనీ ఫ్లో అనేది చాలా బాగుండబోతుందండి. మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు, ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు, చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారండి మీరు. ఓకే, అండ్ ఈ పర్సన్ పరంగానే మీకు మెసేజ్ కావాలి అంటే ఈ పర్సన్ మీకు ప్రపోజ్ కూడా చేయబోతున్నారండి అతి త్వరలోనే. అండ్ మీది మీ పర్సన్ది సోల్మేట్ కనెక్షన్ అండ్ ఇక్కడ ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్లో ఉన్నవారు కూడా కనిపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ మిమ్మల్ని కావాలని దూరంగా పెడతా వచ్చారు అనుకుంటే ఖచ్చితంగా ఈ పర్సన్తో మీకు న్యూ బిగినింగ్ అయితే అవుతుంది. కాకపోతే మీరు యూనివర్స్ని ప్రే చేసుకోండి అని మెసేజ్ అయితే ఉంది ఇక్కడ. మీరు యూనివర్స్ని పాజిటివ్ వేలోనే మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉండండి అని చెప్తున్నారనమాట. ఓకేనా? సో మరి యూనివర్స్ ఈ రిలేషన్ పరంగా మీకు ఏం చెప్పబోతున్నారో చూస్తాను. యూనివర్స్ మీకు ఏం చెప్పబోతున్నారు ఈ రిలేషన్ పరంగా, మీకు ఎలాంటి మెసేజెస్ ఇవ్వబోతున్నారో చూస్తాం. నేను ఏదైతే చెప్పానో అది వచ్చిందండి. ఓకే, మీకు మీ పర్సన్కి ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అయితే అవుతుందండి. ఓకే, ఈ పర్సన్ పాస్ట్లో మిమ్మల్ని అసలు పట్టించుకోలేదు, మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు. థర్డ్ పర్సన్ పరంగానా, వారి ఫ్యామిలీ పరంగానా, కెరియర్ పరంగానా, ఏ విషయంలో అయినా ఉండొచ్చు. సో ఆ పర్సన్తో మీకు చాలామందికి న్యూ బిగినింగ్ అనేది అవుతుంది. అండ్ మీ లైఫ్లో అయితే థర్డ్ పర్సన్ ఉన్నారండి. ఓకే, ప్రజెంట్ మీ పర్సన్ థర్డ్ పర్సన్ మాయలో ఉన్నట్టుగా చూపిస్తుంది అనమాట.
ఇప్పుడు ఏదో కర్మ అనేది జరుగుతుంది. సో థర్డ్ పర్సన్కి, మీ పర్సన్కి అండ్ మీకు ముగ్గురు మధ్యలో ఈ కర్మ అనేది ఉందండి. ఓకే, సో ఎవరి పరంగా ఎవరు బాధపడేది ఉందో ఆ కర్మ అనేది నడుస్తుందన్నమాట. సో ఖచ్చితంగా మీకు మీ పర్సన్కి అయితే న్యూ బిగినింగ్ అనేది అవుతుంది. ప్రజెంట్లో మీరు చాలా పెయిన్లో ఉన్నట్టుగా చూపిస్తుందండి యూనివర్స్, అదే చెప్తున్నారనమాట. మీరు ప్రజెంట్లో చాలా పెయిన్లో ఉన్నారు. సో ఖచ్చితంగా ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మీకు ప్రపోజ్ కూడా చేస్తారు. కాకపోతే మళ్ళీ వచ్చేది కూడా ఒక ఇన్మెచ్యూర్ ప్రవర్తనతో వస్తారండి ఈ పర్సన్. ఓకే, ఒక మంచి వ్యక్తిలాగా మారి వస్తారు అంటే లేదు, మళ్ళీ ఈ పర్సన్ ఒక ఇన్మెచ్యూర్ ప్రవర్తనతోనే వస్తారు. చాలా స్ట్రాంగ్ బాండింగ్ మీతో ఫీల్ అవుతారండి. కాకపోతే మళ్ళీ ఎప్పుడు బాధ పెడతారో చెప్పలేమన్నమాట. అసలు మీరు నిద్రపోవడం లేదండి, అసలు సరిగా మీకు నిద్ర ఉండడం లేదు. ఈ పర్సన్ గురించి 24/7 ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్కి మీరు చాలా అడిక్ట్ అయిపోయినట్టుగా కూడా చూపిస్తుంది ఎనర్జీ. ఈ పర్సన్ విషయంలో మీరు ఇంత పెయిన్ క్రాస్ చేయకూడదు అంటే పెంటికల్స్ మీద మీ ఎనర్జీని మీరు ఇన్వెస్ట్ చేయండి. ఈ పర్సన్ మీద నుంచి కొద్దిగా మూవ్ ఆన్ అవ్వండి అని చెప్తున్నారనమాట. ఓకే, ఈ మెసేజ్ మీకు నచ్చినా నచ్చకపోయినా, ఎందుకంటే ప్రతి క్షణం మీరు ఈ పర్సన్ గురించి బాధపడుతూ ఉంటే మీ హెల్త్ అనేది పాడవుతుందండి. ఓకే, 3 డేస్ నుంచి అదే మెసేజ్ వస్తుంది మన రీడింగ్లో. కాబట్టి మీరు మీ కెరీర్ మీద దృష్టిని పెట్టండి ఖచ్చితంగా. అండ్ ఈ పర్సన్ ఒక న్యూ పర్సన్ లాగా మీ లైఫ్లోకి వచ్చేది చూపిస్తుంది అనమాట. ఎప్పుడు వస్తారు అంటే మీ లైఫ్లో చాలా పెంటికల్స్ అంటే మీరు బాగా డబ్బులు సంపాదిస్తున్నప్పుడు ఈ పర్సన్ మీ లైఫ్లో సడన్ ఎంట్రీ ఇస్తారనమాట. ఒక న్యూ పర్సన్ లాగా తను చేంజ్ అయ్యి వచ్చేది చూపిస్తుంది. ఓకే ఓకే, మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది చూస్తాను. ఓకేనా? ఓకే, మేషరాశి వారు మీ లైఫ్లోకి మిథునం, తుల, కుంభరాశి పర్సన్ వస్తున్నారండి చాలా ఫాస్ట్గా. ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినా కూడా చిన్న ఆర్గ్యుమెంట్స్ కూడా రావచ్చండి. ఓకే, అండ్ వృషభ రాశి వారు రెండు విషయాల మీద మీరు జగిలవుతూ ఉన్నారు. అండ్ మిథున రాశి వారు మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వస్తున్నారండి. మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది మిథున రాశి వారికి. అండ్ మేషరాశి వారికి కూడా మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది. ఓకేనా? అండ్ కర్కాటక రాశి వారు మీకు కూడా న్యూ బిగినింగ్ అవుతుందండి ఈరోజు, చాలా హ్యాపీగా ఉంటారు. ఓకే, అండ్ సింహరాశి వారు రెండు విషయాల మీద మీరు జగిలవుతూ ఉంటారండి. ఏ డెసిషన్ మీరు తీసుకోవాలో మీకు అర్థం కాదనమాట. ఓకే, అండ్ కన్యారాశి వారు మీ పాస్ట్ పర్సన్ దగ్గర నుంచి మీకు గుడ్ న్యూస్ వస్తుందండి. కాల్ వస్తుంది, మెసేజ్ వస్తుంది, న్యూ బిగినింగ్ అవుతుంది మీ లైఫ్లో. ఓకే, కెరియర్ పరంగానే ఎవరైనా చూస్తున్నారు అంటే మీకు మంచి జాబ్ ఆఫర్ అనేది రావచ్చు, గుడ్ న్యూస్ కూడా వినబోతున్నారండి. ఓకే, అండ్ తులారాశి వారు మీరు ఈరోజు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారండి.
అండ్ వృశ్చిక రాశి వారు, మీ రిలేషన్ డెత్ అండ్ రీబర్త్ అవుతుంది. ఓకే. అండ్ ధనురాశి వారు, మీరు ఎక్కడికైనా ట్రావెల్ చేస్తారండి ఈరోజు, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తారనమాట. అండ్ మీరు మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉంటే ఆ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీ లైఫ్లో ఏదైతే రిలేషన్ ఉందో దాని వలన మీరు చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉన్నారండి. ఓకే, మీ రిలేషన్ పరంగా మీరు హ్యాపీగా ఉండడం లేదనమాట. ఓకే. అండ్ మకర రాశి వారు, మీ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. సో మీరు ఏది సెలెక్ట్ చేసుకోవాలో మీకు అర్థం కావడం లేదు. అండ్ కుంభరాశి వారు, మీరు ఒక ఎంపరర్ లాగా ఉంటారండి ఈరోజు. అండ్ మీనరాశి వారు, మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. ఓకే. ఓకే, ఏంజల్ గైడెన్స్ చూస్తామండి. చాలా రోజులు అవుతుంది కదా, ఏంజల్స్ మీకు ఏం చెప్పబోతున్నారు? ఓన్లీ వన్ కార్డ్ తీసుకుంటాను. నో కార్డ్ వచ్చిందండి. మీ మనసులో మీరు ఏదైతే అనుకుంటున్నారో అది నో అన్నమాట. ఓకే, అంటే ఇది ఏ పరంగా వచ్చిందంటే మీరు మ్యారేజ్ అయిన పర్సన్తోనే మీరు డీల్ అవుతున్నారు. అంటే ఆ పర్సన్ మీతో లైఫ్ని లీడ్ చేయాలి, తన లైఫ్లో ఏ పర్సన్ అయితే ఉండాలో వారిని వదిలేసుకోవాలి అంటే అలా ఎవరు వదులుకోరండి. ఓకే, కాబట్టి ఆ హోప్స్ మీరు వదులుకోవాలన్నమాట. ఓకేనా, అందుకని నో కార్డ్ వచ్చిందనమాట. ఓకే, అండ్ ఎవరైనా సింగిలే చూస్తున్నారు, ఇంకా ఆ పర్సన్ థర్డ్ పర్సన్తోనే ఉంటారా, మీ లైఫ్లోకి రారా అంటే నో అండి. వారితో మీ పర్సన్ లైఫ్ లాంగ్ ఉండలేరు, దానికి నో అన్నమాట. ఓకే, అండ్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మీది మీ పర్సన్ది చూస్తాం. ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మీది మీ పర్సన్ది. మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది. ఈ పర్సన్ది మీది టీన్ ఫ్లేమ్ కనెక్షన్. ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే తను ఎంత హ్యాపీగా ఉంటారంటే తన ఆరా అనేది అన్నీ ఓపెన్ అయిపోతాయండి. తను మీ లైఫ్లో మీరు ఉంటేనే తన ఆరా అంతా ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారనమాట ఈ పర్సన్. ఓకే, అదే చెప్తున్నారనమాట యూనివర్స్. బ్లాసమింగ్ అబండెన్స్, మీరు తన లైఫ్లో ఉంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. తన లైఫ్లో మీరు ఉంటేనే తనకు అన్ని విధాలుగా కలిసి వస్తుందండి ఈ పర్సన్ లైఫ్లో. ఓకే, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ లైఫ్లోకి రొమాన్స్ అనేది వస్తుందండి. మీ పర్సన్ ఎనర్జీలో ఇక్కడ రీయూనియన్ కార్డ్ వచ్చింది కదా, అందుకని ఇక్కడ మీకు డోర్ టు రొమాన్స్ అని వచ్చిందనమాట. అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు, మీ లైఫ్లోకి రొమాన్స్ అనేది వస్తుంది. కాకపోతే ఇక్కడ చిన్న ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవాలి ఈ పర్సన్తో. మీ మనసులో ఏదో కోపం ఉంది, బాధ ఉంది పర్సన్ పరంగా, సో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవాలి అనే ఆలోచనలో మీరు ఉన్నారండి. దయచేసి అలా చేయకండి, మళ్ళీ మీరే బాధపడతారు. Okay, broken heart.
ఏం చెప్పలేము ఇంకా. మీకు ఎన్నిసార్లు చెప్పినా మీరు వినరు కదా. అనవసరంగా మీ బాధని మీరు కొని తెచ్చుకోకండి, ఓకేనా? ఈ పర్సన్కి ఇన్మెచ్యూర్ తనం ఉంది అని మన రీడింగ్లో కూడా వచ్చింది కదా. తను వెనుక ముందు ఆలోచించకుండా మాట్లాడినా మీరు ఒక మదర్ లాగా అన్ని యాక్సెప్ట్ చేయండి. ఏది తప్పు ఏది రైట్ అని నెమ్మదిగా చెప్పడానికి చూడండి, ఓకేనా? ఫటాఫట తన ముందే అన్నీ మాట్లాడేయకండి, తను బాధపడతారు, ఓకేనా? బ్రోకెన్ హార్ట్ అవుతుంది, తను బాధపడతారు అనే విషయం పక్కన పెడితే మీకు హార్ట్ బ్రేక్ అవుతుంది. ఇక్కడ మీరు హ్యాపీగా ఉండాలనే చెప్తున్నాను, ఓకేనా? అనవసరంగా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోకండి. ఇక్కడ ఇంత మంచి కార్డ్ వచ్చింది, దాన్ని మీరు ఎంజాయ్ చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈరోజు రీడింగ్ మాత్రం బ్యూటిఫుల్ అని చెప్పొచ్చు, చాలా బాగా వచ్చాయి కార్డ్స్. ఓకే, ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.